నెల్లూరు జిల్లా ఆత్మకూరు పోలీస్ డివిజన్ పరిధిలో దేవాలయాల్లో దొంగతనం చేసే ముఠాను పట్టుకున్నారు ఆత్మకూరు పోలీసులు. ఈ విషయంపై డీఎస్పీ కార్యాలయంలో ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్, సిఐ గంగాధర్ ఆధ్వర్యంలో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆత్మకూరు పోలీస్ డివిజన్ పరిధిలో ఆరు దేవాలయాల్లో దొంగతనానికి పాల్పడిన నలుగురు దొంగలు మరియు వారి నుంచి యాభై వేల రూపాయలు విలువ కలిగిన బంగారు, వెండి వస్తువుల నగదును స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ బంగారు, వెండి వస్తువుల నగదును మరియు దొంగలను మీడియా ముందు అనంతరం ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ మాట్లాడారు. దేవాలయాలపై ప్రత్యేక నిఘా ఉంచుతామని, ప్రజలు కూడా వారి వారి గ్రామాల్లో ఉండే దేవాలయాల పట్ల అప్రమత్తంగా ఉండాలని డీఎస్పీ తెలిపారు. దొంగలను పట్టుకుని వారి నుంచి చోరీకి పాల్పడిన సొత్తును స్వాధీనం చేసుకోవడంలో చొరవ చూపించిన తమ సిబ్బందిని అభినందించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు అనంతసాగరం ఎస్ఐ మరియు దొంగలను పట్టుకునేందుకు సహకరించిన పోలీస్ కానిస్టేబుల్స్ హాజరయ్యారు.
ఆత్మకూరు శ్రీ గంగాధరరావు మరియు అనంతసాగరం ఎస్ఐ సూర్యప్రకాష్ రెడ్డి వారి సిబ్బంది నిన్నటి దినం సాయంత్రం ఆరు ముప్పై గంటల సమయంలో ఈ దేవాలయాల్లో దొంగతనాలు పాల్పడుతున్నటువంటి ముగ్గురు వ్యక్తులు నలుగురు వ్యక్తులను అరెస్టు చేయడమైంది. వాళ్ళ పేర్లు ఒక చెంచయ్య, రమణయ్య, కస్తూరి, పెంచలయ్య అనే వాళ్ళంతా కూడా యువకులు, అందరూ కూడా ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్య గల వయస్కులు. వాళ్ళు మన కావలి సబ్ డివిజన్, ఆత్మకూరు సబ్ డివిజన్లో ఈ గుడిలో టెంపుల్స్లో ఉన్నటువంటి హుండీల్లో డబ్బులు మరియు చిన్న చిన్న బంగారు వస్తువులు దొంగిలించడం జరిగింది. ఎంత మొత్తం దీన్ని రికవరీ చేసిన విలువ వచ్చేసి సుమారు లక్ష రూపాయలు ఉంది. వీళ్ళకు తాగుడు అలవాటై చిన్న చిల్లర ఖర్చులు డబ్బులు లేక ఈ నేరాలు పాల్పడినట్లు మాకు దర్యాప్తులో తేలింది. దీనిలో మా ఆత్మకూరు శ్రీ గంగాధరరావును మరియు అనంతసాగరం ఎస్ఐ సూర్యప్రకాష్ వాళ్ళ స్టాఫ్ అందరినీ కూడా ఈ కష్టపడి పట్టినందుకు అందరినీ కూడా అభినందించడం జరిగింది.
ఎన్ని దేవాలయాలు ఉన్నాయి సార్ మొత్తం?
అన్ని దే ఆరు దేవాలయాలు చేశారు. దేవాలయం వచ్చేసి పాతదేవరపల్లి గ్రామంలో పోలేరమ్మ గుడి, అదే ఊళ్ళో అమ్మవారి గుడి, తులసమ్మ గుడి, ఇంకా ఈ కావలి సంబంధించి చుట్టుపక్కల మూడు గుళ్ళు.
సార్ బంగారం ఎంత, వెండి ఎంత, డబ్బు నగదు ఎంత సార్?
బంగారు క్యాష్ వచ్చేసి
సుమారు తొంభై ఐదు వేల రూపాయలు సుమారు లాస్ అయింది హుండీల్లో ఉన్నవి.
బంగారు బంగారు
వాటిలో పదివేల రూపాయల క్యాష్ను ఒక సవర సుమారు
మిగతాది బంగారు, పదివేల రూపాయల క్యాష్, మిగతాది వచ్చి బంగారు వస్తువులు, చిన్న చిన్న ముక్కు పుడకలు.
బంగారు ముక్కు పుడకలు, చిన్న చిన్నవి కళ్ళు ముక్కు.
నలభై వేలు నలభై వేలు సుమారు రికవరీ చేశాం.
రెగ్యులర్ దొంగలా సార్, లేకపోతే కొత్తగా చేస్తారు
Fifty percent recovery చేసాం.
సార్? వీళ్ళు రెగ్యులర్ దొంగలా, గతంలో ఏమైనా చేస్తున్నారు వీళ్ళు?
రెగ్యులర్గా చేస్తూ ఉన్నారు. అంటే గతంలో పట్టుబడలేదు. ఇప్పుడు పట్టుబడిన తర్వాత తెలిసింది ఏంటంటే వీళ్ళు కంటిన్యూగా ఒక పది పదిహేను దొంగతనాలు చేస్తున్నారు.
మొద
వాటిలో మనం ఆరు రిజిస్టర్ చేస్తున్నాం.
మొద మొదటిసారి పట్టుబడినారు. గతంలో వీళ్ళ మీద కేసులు లేవు కాబట్టి మొదటి దశలో వీళ్ళ మీద అరెస్ట్ చేయడం జరిగింది.
గతంలో కేసులు లేవు.
భవిష్యత్తులో మళ్ళా ఈ నేరాలు జరగకుండా చూసేదానికి అవకాశం ఉంది. వీళ్ళ మీద సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ప్రత్యేక నిఘా ఉంచడం జరుగుతుంది.
Thank you sir.